హాయ్, హలో, నమస్తే అండి. అందరికీ నమస్తే. నేను Kalyan Srigiriraju. Welcome to my channel, YouTube channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక మంచి ప్రాజెక్ట్ అండి. ఇది కామినేని సర్కిల్ ఎల్బీనగర్ దగ్గర జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో వస్తుంది. మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చి పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మీకు నాలుగో ఫ్లోర్లో ఫ్లాట్ చూపిస్తున్నాను. ఇది దీంట్లో మొత్తం ఆరు flats అవైలబిలిటీ ఉన్నాయి అవుట్ ఆఫ్ టెన్. నార్త్లో కూడా ఒక ఫ్లాట్ ఉందండి, అది కూడా మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది మీరు చూస్తున్నది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉందని ఎంట్రన్స్ అండి. ఇది ఇది ఆ చివరి నుంచి మీకు చూపించిన దగ్గర నుంచి మీరు కంప్లీట్గా మీరే పెట్టుకోవచ్చు. పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. దీని రాక్ హిల్స్, రాక్ టౌన్ ఇవన్నిటిని ఆనుకునే ఉంటాయండి. ఈ కాలనీ చాలా బాగుంటుంది. ఇది మీరు చూస్తుంది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అవగానే ఇవన్నీ సెమీ ఫినిషింగ్లో ఉందండి. ఇంకొక రెండు నుంచి మూడు నెలలు టైం పడుతుంది పొజిషన్ ఇవ్వడానికి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇది హాల్ అండి మీరు మీరు చూస్తున్నది. ఈ హాల్ నుంచి ఇట్లా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది ఎంట్రీలో ఉన్నటువంటి సిట్టింగ్ హాల్ అండి. ఇది హాల్ నుంచి ఇట్లా లోపలికి ఎంటర్ అయిన తర్వాత మీకు లెఫ్ట్ వైపు మీకు ఓపెన్ కిచెన్ అనేది రావటం జరుగుతుంది విత్ డైనింగ్ తోటి. చాలా స్పేషియస్గా ఉంటుందండి. పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ యూడిఎస్ యాభై తొమ్మిది గజాలు మీకు రావటం జరుగుతుంది. ఇది వెరీ PRIME LOCATION అండి. టోటల్ ప్రాపర్టీ వచ్చేసి ముందర థర్టీ ఫీట్ రోడ్ తోటి ఉంటుంది, వెస్ట్ ఫేసింగు. ఇది మీకు వాష్ ఏరియా అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్ ఏరియా. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ప్రతి నోటిఫికేషన్ వీడియో అనేది మీకు రావటం జరుగుతుంది. ఇది మీకు చూపిస్తున్నది ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ని మీకు చూపిస్తానండి. ఇది థర్డ్ బెడ్రూమ్ యాజ్ పర్ వాస్తు ప్రకారంగానే మొత్తం కట్టడం జరిగింది. వెంటిలేషన్ కూడా మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది వెంటిలేషన్. ఇది అప్కమింగ్ మీకు మెట్రో అనేది మీకు రాబోతుందండి త్రీ టు ఫోర్ ఇయర్స్ లోపల. ఎల్బీనగర్ టు నాగోల్ కనెక్టివిటీ అది మీకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మీద ఒక ఆరు వందల పాయింట్లు అంటే సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉండొచ్చు. మీకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కూడా మీకు ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనే వీడియోలో ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. అలాగే ఇది వచ్చేసి ఎనిమిది వేలు ఎస్ఎఫ్టీ కింద వాళ్ళు చెప్తున్నారు. ఇది కామన్ టాయిలెట్ అండి. అన్నీ కూడా బ్రాండెడ్ వే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఫినిషింగ్ దశలో ఉంది కాబట్టి ఏమన్నా చిన్న చిన్న మార్పులు కూడా చేసుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ తోటి ఉంటుంది.
అది కూడా మీకు స్పేషియస్గా ఉన్నాయండి బెడ్రూమ్స్. మీకు మెయిన్ రోడ్ తోటి ఉండటం వల్ల కనెక్టివిటీ మీకు చక్కగా వెంటిలేషన్ కూడా కావాల్సి వచ్చినంత ధారాళంగా ఉంది. అలాగే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే అన్ని షాపింగ్ మాల్స్కి, స్కూల్స్కి అన్నిటికీ మీకు అందుబాటులో ఉండే విధంగా ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. ఎస్ఎఫ్టీ మీకు ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఎమ్యూనిటీస్ కింద ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇవన్నీ కూడా మీరు కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. నచ్చితే కనుక ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మొత్తం ఎవ్రీథింగ్ ఈ వీడియోలోనే మీకు చెప్తున్నాను. అలాగే ప్రాపర్టీ చూడాలనుకుంటే మేము ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ప్రాపర్టీ లోన్ కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు. జిఎస్టీ అనేది మటుకు ఎక్స్ట్రా ఉంటుందండి, అది మీరు కూర్చొని మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇంకా రాలేదు కాబట్టి. సో ఈ విషయాలన్నీ మీకు వివరంగా చెప్తున్నానండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే మీకు ప్రతి ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి డీటెయిల్స్ని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు ప్రెస్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని కొట్టడం వల్ల మీకు అన్నీ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ ప్రాపర్టీ కొంటే మటుకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఉంటుందండి. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేమే చూసుకోవడం జరుగుతుంది. Thank you, thank you very much. This is Kalyan.